మైనార్టీ సెల్ Guntur జిల్లా అధ్యక్షుడు రుస్తుంబాబు ఆధ్వర్యంలో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. గుజ్జనగుండ్లలోని రామిశెట్టి రామారావు మున్సిపల్ స్కూల్ ఈ వేడుకలకు వేదికగా నిలిచింది. T D P zone five incharge Kovelamudi Nani అతిథిగా హాజరై విద్యార్థులకు పుస్తకాలు, పరీక్షా సామాగ్రిని అందజేశారు. రుస్తుంబాబు నేతృత్వంలో లోకేష్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం శుభపరిణామమని కొనియాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాఠశాల ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనందరి చీఫ్ గెస్ట్ మన లోకల్ మన నాని అన్నగారిని పిలవ నాని గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జోన్ ఫైవ్ ఇన్ఛార్జి గారు.
చేసినా ఏ లెక్కల్లో చూసినా కూడా ఇది స్పష్టంగా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ప్రేమించే వారికి లోకేష్ గారి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని ఈ ఏర్పాటు చేసిన రుస్తుం గారికి
మార్పులన్నింటినీ మళ్ళీ సరిచేసే కార్యక్రమంలో ఉన్నారు. సో అందుకని టైం తీసుకుంటున్నారు, అందరినీ ఆలోచించి అందరినీ పిలిచి మాట్లాడుతున్నారు.
గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. సో మీ హెచ్ఎం గారు ముందే చెప్పారు, ఆయన కావాల్సినవి ఎలా తీసుకోవాలో ఇచ్చినా తీసుకుంటారు, ఇవ్వకపోయినా తీసుకుంటారు, లాగేసుకుంటారు. సో మంచి లీడర్ అయినా, సో మంచి లీడర్.
పేరు వింటూ ఉంటాం, నానిగారు నానిగారు అని. ఆయన చూస్తుంటేనే his face cuts are indicates his goodness. Give him a clap. ఇలాంటి మహత్తరమైన రోజున ప్రశాంతమైన వాతావరణంలో ఒక గొప్ప పాఠశాలలో ఈ రోజున మన జరుపుకోబోయే పుట్టినరోజు, ఆయన విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా చూస్తుంటే నాకు అనిపిస్తుంది మన మధ్యలో ఉన్నారు నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు మొట్టమొదటి తెలియజేస్తూ, ఇంత పెద్ద కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ, ఇంతమంది ఈ రోజున ఇక్కడ సమావేశం అవటానికి ఒక పట్టుదలగా ఆయన ఆశయం ఏంటంటే విద్యార్థి విద్యార్థులు I am the professor in the university, though I am the professor in the university. నేను ఎక్కువ మంది నా దగ్గర చదువుకోలేదండి, ఒక డెబ్బై ఆరు వేల మంది మాత్రం ఎంకామ్, ఎంబీఏ, ఎంసీఏ చదివారు నా దగ్గర. ఆ కృతజ్ఞత ఆ దేవుడు నాకు.